IPL 18th season చాలా హోరాహోరీగా సాగుతుంది. సో ఇప్పటివరకు చూసుకుంటే టైటిల్ ఫేవరెట్స్ అనుకున్న జట్లు కొన్ని జట్లకి షాక్ తగిలింది. చిన్న జట్లు అంటే అంచనాలు లేని కొన్ని జట్లు విజయాలు సాధిస్తూ ఉన్నాయి. సో ఇవాళ కూడా ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ జరగబోతుంది. అది కూడా నరేంద్ర మోడీ స్టేడియం, అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా Gujarat Titans versus Mumbai Indians. So మనం చూసుకోవచ్చు, రెండు జట్లు కూడా తమ ఫస్ట్ మ్యాచ్ల్లో ఓడిపోయాయి. సో చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ముంబై ఓడిపోయింది, గుజరాత్ టైటన్స్ పంజాబ్ కింగ్స్ చేతిలో ఓడిపోయింది. కానీ గుజరాత్ టైటన్స్ చాలా పోరాడి ఓడిందని చెప్పుకోవాలి. కేవలం 11 రన్స్ తేడాతో ఆ రోజు ఒక హై స్కోరింగ్ మ్యాచ్లో చివరి వరకు కూడా చాలా పోరాడిందనే చెప్పుకోవాలి. సో మనం చూసుకోవచ్చు, గుజరాత్లో సాయి సుదర్శన్, బట్లర్, రూథర్ఫర్డ్ ముగ్గురు కూడా పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లో అదరగొట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఆ పిచ్కి తగ్గట్టు వాళ్ళు దూకుడుగా ఆడారు. దాదాపుగా ఆ స్కోర్ చేసినంత మంచి ఆరంభం అయితే ఇచ్చారు. కానీ చివర్లో ప్రత్యర్థి బౌలర్లు పుంజుకోవడం ద్వారా, ఒక విధంగా పంజాబ్ కింగ్స్ బౌలర్లు పుంజుకోవడం, కట్టడి చేయడం ద్వారా మరి గుజరాత్ టైటాన్స్కి ఓటమి తప్పలేదు. సో ఇక ఆ రోజు మ్యాచ్లో ఒకవేళ గిల్ కానీ తెవాటియా కానీ వాళ్ళిద్దరూ కూడా భారీ అంచనాలు కనుక అందుకుని ఉంటే, వాళ్ళ మీద ఉన్న అంచనాలకు తగ్గట్టు రాణించుంటే కనుక మ్యాచ్ ఫలితం మరోలా ఉండేది. So at the same time Gujarat bowling గురించి కూడా చెప్పుకోవాలి. గుజరాత్ బౌలింగ్లో ఈసారి మొహమ్మద్ సిరాజ్ ఆర్సీబీ లాస్ట్ టైం వేలంలో వదిలేసింది, ఆర్సీబీ నుంచి ఇక్కడ గుజరాత్కి వచ్చాడు. కానీ తను లాస్ట్ T20 ఫార్మేట్లో గత కొంతకాలంగా అనుకున్న స్థాయిలో రాణించట్లేదు, భారీగా పరుగులు ఇచ్చేస్తున్నాడు. సో ఫస్ట్ మ్యాచ్లో కూడా అదే జరిగింది. అలాగే రబాడా కూడా గుజరాత్ బౌలర్ చాలా ఆశలు పెట్టుకుంది ఫారిన్ బౌలర్స్లో రబాడా మీద, అతను కూడా ఫెయిల్ అయ్యాడని చెప్పుకోవాలి. సో మరి వీళ్ళందరూ కూడా అంటే పూర్తి స్థాయిలో బౌలింగ్ గాడిన పడితే తప్ప గుజరాత్కి ఈరోజు విజయం దక్కే పరిస్థితే లేదు. ఎందుకంటే అపోనెంట్ ముంబై ఇండియన్స్. ముంబై ఇండియన్స్ కూడా మనం చూసుకోవాలి, ఎప్పుడు కూడా వాళ్ళ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తారు. ఫస్ట్ మ్యాచ్లో ఓడిపోతుంటారు. సో ఫస్ట్ కొన్ని మ్యాచ్లు కూడా ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి, కానీ తర్వాత టైటిల్ గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఆ విధంగా చూసుకుంటే ఫస్ట్ మ్యాచ్ ఆల్రెడీ ఓడిపోయిన పరిస్థితుల్లో ఈరోజు ఇవాళ మ్యాచ్ కూడా వాళ్ళకి కీలకమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సీజన్ స్టార్టింగ్లో ఎవరు కూడా విన్నింగ్ మొమెంటం వస్తే కనుక వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ముంబై జట్టుకి మేజర్ అడ్వాంటేజ్ ఈరోజు హార్దిక్ పాండ్యా రీఎంట్రీ ఇస్తున్నాడు కెప్టెన్గా. తన ఫస్ట్ మ్యాచ్లో స్లో ఓవర్ రేట్, 2024 సీజన్లో స్లో ఓవర్ రేట్ కారణంగా తను దూరం అయ్యాడు. ఆ నిషేధానికి సంబంధించి ఈ సీజన్లో ఫస్ట్ మ్యాచ్కి దూరం అయ్యాడు, ఇప్పుడు రీఎంట్రీ ఇస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా చేశాడు. సో ఆ మ్యాచ్లో కూడా తిలక్ వర్మ కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, రోహిత్ శర్మ డకౌట్ అవడం కానీ, అలాగే మిగిలిన రికెల్టన్ కానీ అనుకున్న స్థాయిలో రాణించకపోవడంతో చాలా తక్కువ స్కోర్కి పరిమితం అయింది ముంబై ఇండియన్స్. సో ఆ విధంగానే ముంబై ఇండియన్స్ కానీ ఆ 143, 142 రన్స్ కూడా డిఫెండ్ చేయడం కూడా ట్రై చేసింది. మెయిన్ థింగ్ ఏంటంటే బూమ్రా, ఒక స్టార్ బౌలర్ బూమ్రా లేకపోయినప్పటికీ కూడా ముంబై బౌలింగ్ మాత్రం అద్భుతంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా ఏదైతే చూసుకున్నాం మనం, పుతూర్ చాలా యంగ్స్టరు, ధోని కూడా అతనితో మాట్లాడాడు ఆ మ్యాచ్ ముగిసిన తర్వాత. ఒక యంగ్స్టర్ చాలా అద్భుతంగా ఆకట్టుకున్నాడు కేరళ ప్రీమియర్ లీగ్లో, అంటే పలు దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణించిన యంగ్స్టర్స్కి ఐపీఎల్ ఎలాంటి వేదిక అనేది అతను కూడా ప్రూవ్ చేశాడు పుతూర్. సో ఈ మ్యాచ్లో కూడా అతని మీద అంచనాలు ఉంటాయి. సో ఒకవేళ పూర్తిగా గుజరాత్ బౌలింగ్ కాస్త వీక్గా ఉంది కాబట్టి ముంబై ఇండియన్స్ ఒక భారీ స్కోర్ చేయడానికి ఒక మంచి ఛాన్స్గానే చెప్పుకోవాలి, ఒక విక్టరీ కొట్టడానికి, ఈ సీజన్లో బోనీ కొట్టడానికి. At the same time Ahmedabad pitch ఎప్పుడూ కూడా బ్యాటర్లకి ఫేవర్గా ఉంటుంది. సో ఆల్రెడీ మనం చూసాం 240+ స్కోర్ వచ్చింది. సో ఈరోజు మ్యాచ్లో కూడా మ్యాక్సిమం 200+ స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పిచ్ రిపోర్ట్ని బట్టి. సో ఈ T20 అంటేనే చాలామంది ఎక్స్పెక్ట్ చేసేది హై స్కోరింగ్స్, అంటే బౌలర్ల కంటే కూడా బ్యాటర్ల హవానే కొనసాగితే అభిమానులు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే దానికి వ్యూయర్షిప్ పెరుగుతుంది, రేటింగ్స్ వస్తాయి. సో ఆ విధంగానే ప్యూర్గా బ్యాటింగ్ వికెట్లే ఎక్కడ చూసినా మనకి ఈ సీజన్లో అప్పుడే 200+ స్కోర్సే ఎక్కువ నమోదవుతున్నాయి ఇప్పటివరకు జరిగింది, దాదాపు వారం రోజులు అయిపోయింది కాబట్టి. సో అహ్మదాబాద్ స్టేడియంలో కూడా ఖచ్చితంగా ఇవాళ ఒక హై స్కోరింగ్ ఎన్కౌంటర్ మ్యాచ్ అభిమానుల్ని ఎంటర్టైన్ చేయబోతుంది.